Praise lord. ఈ రోజు ఏజెన్సీలో క్రిస్మస్ జరుగుతుంది. క్రిస్మస్ జరుగుతూ ఉండగానే ఒకడు వచ్చి మా ఫ్లెక్సీ చింపేసి మా మీద దాడి చేసాడు చూడండి.
ఏంటది? ఏంటది? నిన్ను ఎవడు పెట్టమన్నాడురా?
అసలు ఏం జరిగిందో తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఆ గ్రామానికి వెళ్ళి అక్కడ ఉన్న పెద్దల్ని, ప్రజల్ని అందరినీ కూడా పిలిచి వారి అంగీకారంతో ఆ ప్రాంతంలో క్రిస్మస్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఉన్న ప్రజలకి బట్టలు, చిన్నపిల్లలకి చెప్పులు, చీరలు, పెద్దవారికి మగవారికి అందరికీ బట్టలు ఏర్పాటు చేసి వారి కోసం ఉదయకాలాన్ని వచ్చి మా టీం అంతా భోజనాలు వారే స్వయంగా మా టీం భోజనాలు వండడం జరిగింది.
వారికి సహాయము చేసి వస్త్రాలు అందించి ప్రభు ఈ దినమున భోజనాలు ఏర్పాటు చేయడానికి కృప దయచేసాం. అయ్యా, ఇది నీ ప్రేమ తప్ప వేరొకటి కాదు ప్రభా.
మార్గాలేని ప్రాంతాలకు వెళ్ళి సేవ చేస్తున్నాం. వారు మమ్మల్ని కొట్టాలని చూసిన మేము ఒకటి అనుకున్నాం, దేవా నీకు మహిమ, స్టెఫెన్ వాళ్ళు మేము కూడా కొట్టింపబడుతున్నాం. ప్రజలందరూ భోజనం చేస్తుండే ఈ గొడవ అయితే జరిగింది. మేమైతే వారిని భోజనం చేయమని చెప్పి మేమైతే తినకుండా అక్కడి నుంచి బయటకు వస్తే మా కోసం ప్రార్థన చేయండి.